పైగా జనాభా ఉన్నారు. మహార్ కమ్యూనిటీ అంటేనే అంబేద్కర్ వారసు, రక్తం పంచుకున్న వారసులు. మేమందరం సిద్ధాంతం పంచుకునే వారసులు, మీరు రక్తం పంచుకున్న వారసులు. కాబట్టి సిద్ధాంతం పంచుకునే సిద్ధాంతంతో ఎదిగిన వారసులమైనా మరి రక్తం పంచుకున్న వారసులైనా అంబేద్కర్ గారి ఆలోచన విధానం 1000 ఏళ్ళు బతికుండాలి. ఈ అంతరాలు పోయేదనక, ఈ అణచివేత పోయేదనక, ఈ కుల వ్యవస్థల పేరుతోటి మనల్ని తొక్కిపెట్టే విధానం పోయేంత వరకు రాజ్యాంగం బతికుండాలి. కానీ సూర్యచంద్రులు ఉన్నంత వరకు అంబేద్కర్ గారి ఆలోచన ఉండాలి, అంబేద్కర్ సిద్ధాంతం ఉండాలి. అంబేద్కర్ గారికి మరి ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని నివాళులర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నాకు ఇక్కడికి వచ్చినాకనే వాస్తవానికి అంతకుముందు తెలియదు మహార్ కమ్యూనిటీ ఇక్కడ ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఉన్నారని. కానీ ఇవాళ దేశానికే ఒక పండుగ, కానీ కొంతమంది కొన్ని కులాలకే పండుగ అని చెప్తున్నారు. అరే నాయనా, భారతదేశం కంటే గొప్ప రాజ్యాంగం ఎవరు రచించలే ఈ ప్రపంచంలో. ప్రతి ఒక్క మనిషి మాట్లాడే స్వేచ్ఛ, జీవించే హక్కు, విద్యా హక్కు, నీ హక్కుకి ఎక్కడ భంగం కలిగినా సమానత్వపు హక్కు, మరి కోర్టు ముందర కూడా ఉన్నాడు లేనోడనే కాకుండా అందరికీ ఒకే సూత్రం ఉండే విధంగా పేదోళ్లకు 10 రాయితీలు ఇచ్చి 10 రకాల ధరలు తగ్గించి సబ్సిడీ ఇచ్చి ఉన్నతులతో సమానంగా డెవలప్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయాలలో, విద్యలలో రిజర్వేషన్ ఇచ్చింది తప్ప ఏదో ఎవరినో దోచిపెట్టడానికి కాదు. కాబట్టి ఖచ్చితంగా మహార్ కమ్యూనిటీ సోదరులు ఏదైతే కార్పొరేషన్ అడుగుతున్నారో తప్పకుండా మన రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తా, నాది బాధ్యత. ఇది ఏర్పడాలి. ఎందుకంటే వాస్తవానికి అంబేద్కర్